నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని డాక్టర్లు అద్భుతాలు సృష్టిస్తూ ఉన్నారు. ఇప్పటికే గుండె మార్పిడి శస్త్రచికిత్సలు, ఆపరేషన్లు విజయవంతంగా చేశారు. తాజాగా ఊపిరితిత్తుల మార్పిడికి కూడా కువైట్ డాక్టర్లు సిద్ధమవుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే, కువైట్లో జరిగే మొదటి ఊపిరితిత్తుల మార్పిడి శస్త్రచికిత్సకు సన్నాహాలు దాదాపు పూర్తయ్యాయి. 6 నెలలకు పైగా సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. మరియు ఈ కల త్వరలో సాకారం అవుతుందని chest hospital consultant thoracic surgeon doctor Al Salman గారు స్థానిక మీడియాకు తెలిపారు. ఈ లక్ష్యాన్ని సాధించడానికి థోరాసిక్ సర్జన్లతో పాటు ఇంటర్నిస్టులు, చెస్ట్ ఫిజిషియన్లు మరియు ఫిజికల్ థెరపిస్టులతో సహా అనేక ప్రత్యేక నిపుణుల సమిష్టి కృషి మరియు సహకారం చాలా అవసరమని ఆయన అన్నారు. దీనికోసం ఒక ప్రత్యేక బృందం పనిచేస్తూ ఉంది. విదేశాలలో ఊపిరితిత్తుల మార్పిడికి 1,00,000 నుంచి 20 లక్షల డాలర్ల వరకు ఖర్చు అవుతూ ఉంది. ఇందులో 6 నెలల ఫాలోఅప్ కేరు కూడా ఉంటుంది. అయితే ఈ విషయంలో నిర్వహించిన ఒక అధ్యయనం ప్రకారం కువైట్లో ఈ శస్త్రచికిత్స చేయడానికి మరియు రోగి జీవితాంతం సంరక్షణకు అయ్యే ఖర్చు గరిష్టంగా $1,00,000 మాత్రమే ఉంటుందని అంచనా వేశారు. ప్రస్తుత ప్రణాళిక ప్రకారం 10 మంది రోగులకు శస్త్రచికిత్స చేయడమేనని చెప్పేసి ఆయన ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం ఉన్న రోజుల్లో మనం చూసుకుంటే టెక్నాలజీని ఉపయోగించుకొని గుండెలు మారుస్తూ ఉన్నారు. తాజాగా కువైట్ దేశం మనం చూసుకుంటే ఊపిరితిత్తులను మార్చేందుకు సిద్ధమయ్యింది. ఎందుకంటే చాలా మంది కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కానీ, ప్రవాసులు కానీ సిగరెట్లు ఎక్కువగా తాగడం వల్ల వాళ్ళ యొక్క ఊపిరితిత్తులు పాడైపోయాయి. అలాగే కువైట్లో దుమ్ము తుఫానులు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దీంతో ఊపిరితిత్తుల మార్పిడికి సంబంధించిన తొలి ఆపరేషన్ కువైట్లో త్వరలో జరగనుంది. ఆ యొక్క శస్త్రచికిత్స ఆపరేషన్ విజయవంతం కావాలని చెప్పి, అలాగే యొక్క డాక్టర్లందరికీ ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.